గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, కొంచెం గుర్తొచ్చింది, గ్రామ దేవతలు అంటే ఏంటి, వాళ్ళు ఎలా సంచరిస్తారు, వాళ్ళకున్నటువంటి ప్రత్యేకత ఏంది, వాళ్ళు గ్రామాన్ని ఎలా కాపాడుతుంటారు, అసలు బహిర్గతంగా ఏంది, ఆంతరికంగా ఉన్నారా వాళ్ళు, కంటికి కనబడకుండా ఎలా సంచరిస్తున్నారు, కొంత దాని గురించి వివరణ చేస్తే కొంతమందికి, ఎందుకంటే గుళ్ళు గోపురాలు పోతారు, పూజలు పునస్కారాలు చేస్తారు, అసలు అక్కడ దైవం అంటే ఏంటి, ఎలా ఉంది. ఈరోజు ఈ వీడియోలో మనము గ్రామ దేవతల గురించి ఎంతో కొంత విచారణ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఇప్పుడు గ్రామ దేవతలు అంటే యాక్చువల్గా మనకు దాని స్థితి లక్షణాలు ఏంటంటే, ఏ గ్రామ దేవతకైనా, పోలేరమ్మకైనా లేకపోతే అమ్మవారికైనా ప్రతి సంవత్సరం మనము బోనాలు తీస్తాం. అంటే బోనాలు అంటే దాని భోజనం, అమ్మవారికి భోజనం సమకూర్స్తాం అన్నట్టు, అంటే తృప్తి పరచడానికి సంవత్సరానికి ఒకసారి. మన కాల పరిమితం వాళ్ళ కాల పరిమితం చాలా వ్యత్యాసం ఉందన్నట్టు. మన కాల పరిమితం ఏంటంటే 360 రోజులు, అంటే ఒక సంవత్సరం అయితే వాళ్ళకు ఒక రోజు అన్నట్టు. వాళ్ళకు అంటే ఒక రోజు వాళ్ళకు అయిందంటే ఒక సంవత్సరం అయినట్టు లెక్క అన్నట్టు, లెక్క ప్రకారంగా. అందుకని మనము సంవత్సరానికి ఒకసారి వాళ్ళకు ఆ బోనాలు నైవేద్యము ఇలా చేసి వాళ్ళకు తృప్తి పరచటం జరుగుతుంది ఊరు వాళ్ళంతా కలిసి. అప్పుడు ఆ దేవత ఏం చేస్తుందంటే ఆ గ్రామంలో చెడు రాకుండా, నెగిటివ్ థాట్స్ రాకుండా ఆమె కాపాడుతూ ఉంటుంది. ఎవరికి ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా ఆమె <clears throat> చల్లగా చూడటం ప్రయత్నం చేస్తుంది. ఆ పూజలు పునస్కారాలు సంవత్సరంకి ఒకసారి చేయటం వల్ల ఆ వాళ్ళకి సంవత్సరం అంటే ప్రతిరోజు అన్నట్టు. మనం ప్రతిరోజు మనం ఎలా తింటున్నామో అలా వాళ్ళకి సంవత్సరానికి ఒకసారి పెట్టినా కానీ సంవత్సరం అయితే ఒకే రోజు కనుక వాళ్ళకు ప్రతిరోజు మనము భోజనం పెట్టు సంతృప్తి చేస్తున్నట్టు లెక్క అన్నట్టు వాళ్ళకి. ఈ గ్రామ దేవతలు అంటే ఏంటంటే, ఇక్కడ ఒక చోట జరిగినటువంటి స్టోరీ, అంటే 100 సంవత్సరాలు 105 సంవత్సరాలు కింద జరిగినటువంటి స్టోరీ అప్పుడు మా నాన్నగారు చెప్పేవారు. మా నాన్నగారు రామయ్య గౌడు, నా పేరు కూడా నరసింహ గౌడు, కానీ ఇక్కడ మౌనస్వామి అంటారు. మేము గౌడ్సు, మాది సిద్దిపేట జిల్లా వెల్కటూరు గ్రామం మాది. మేము హైదరాబాద్లో సెటిల్ అయినాము. ఇక్కడ ఆధ్యాత్మికం లోపల ఇప్పుడు 30 సంవత్సరాల ఉంది గురువు బోధ తీసుకొని నేను ఆధ్యాత్మిక విద్యలో ఒక ఆధ్యాత్మిక గురువుగా కూడా ఉన్నాను. ఇది గుర్తొచ్చి మీకు అసలు గ్రామ దేవతలు ఎలా ఉంటారు అనే భావంతో చెప్పటం జరుగుతుంది.
ఇక్కడ మా అమ్మమ్మ ఊరు వచ్చి బైరన్పల్లి, ఇక్కడ బైరన్పల్లి ధూళిమిట్ట దగ్గర ఉంటుంది. ఆ తర్వాత ఈ దోర్నాల, బైరన్పల్లి ఈ మధ్యలో బెక్కంటి అని ఉంటుంది, బెక్కంటి గుట్ట, అది చాలా ఫేమస్ ఉంది. రామలింగేశ్వర టెంపుల్ అన్నట్టు, అంటే ఈశ్వరుని టెంపుల్. అది కాకతీయ నాటిది, 350-400 సంవత్సరాల కింద అది నిర్మించినటువంటిది. కొంతమంది వీళ్ళు ముస్లిమ్స్ పరిపాలనప్పుడు అది కొన్ని కూలగొట్టడం జరిగింది. నందిది కొన్ని అక్కడక్కడ డ్యామేజ్ చేయటం జరిగింది. కానీ చాలా పవర్ఫుల్ టెంపుల్ అన్నట్టు అది రామలింగేశ్వరిది. స్వయంగా అక్కడ దేవుడు వెలిచి ఉన్నాడు అన్నట్టు. అది అక్కడ ఒక ప్రత్యేకత ఉంది అన్నట్టు. సంవత్సరానికి ఒకసారి పెద్ద 15 రోజులు జాతర జరుగుతుంది అక్కడ. అక్కడ సన్నివేశము కొన్ని చెప్పుకుందాం మనము ఈ వీడియోలో. ఇది 100 సంవత్సరాల కింద జరిగినటువంటి స్టోరీ ఇది. ఆ గుట్ట కింద, ఈ గుట్ట మీదేమో రామలింగేశ్వరుడు ఉన్నాడు. ఇప్పుడు కూడా ఎవరైనా చేతబడి చేసినా, అన్కాన్షియస్ ఉన్న, బుద్ధి భ్రష్టమైపోయి ఇష్టానుసారంగా మాట్లాడి, అసలు బంధువులలో భార్యలో తెలియకుండా పిచ్చోన్లాగా తిరుగుతారు. చేతబడి చేసి గాలి ధూళి సోకినటువంటి వాళ్ళని కూడా ఆ గుట్ట మీద తీసుకొస్తే నయం అవుతుంది అన్నట్టు, ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ 10 రోజులు అక్కడ వాళ్ళు నివసించి మంచిగా అయిపోతూ ఉన్నారు. ఇప్పటికి కూడా అది పరిపాటిగా జరుగుతుంది అన్నట్టు. అక్కడ బెక్కంటి గుట్ట పైన ఇది జరుగుతూ ఉంది. ఉండటానికి కూడా కొన్ని అక్కడ వ్యవస్థ దాన్ని కల్పించారు అన్నట్టు, ఉండటానికి సదుపాయం కల్పించారు. అక్కడ గుట్ట మీదనేమో రామలింగేశ్వర్, అక్కడ నాన్ వెజ్ గిట్ట ఏమి ఉండదు అన్నట్టు, అక్కడ ప్యూర్ వెజిటేరియన్ ఉంటుంది. ఆ గుట్ట కింద ఒక దేవాలయం ఉంది, గ్రామ దేవతలని. అక్కడ ఏడు మంది అక్కచెల్లెళ్ళని వాళ్ళు ఒక బండకు 7 అక్కచెల్లెళ్ళ విగ్రహాలు చెక్కి ఉన్నారు అన్నట్లు పెద్ద బండకి. అక్కడ వీళ్ళు ఆ పండుగ రోజు ఏం చేస్తారంటే అక్కడ కోళ్ళు అవి ఇవి అన్నీ కోస్తూ ఉంటారు. అమ్మవార్లకు ఎక్కుతుంటాయి కదా కొంతమంది, పోలేరమ్మకి దానికి జాతరకు ఎక్కువ కోళ్ళు మేకలు ఇవి కోస్తూ ఉంటారు. ఇది పరిపాటిగా జరుగుతూ ఉంది అన్నట్టు. ఇది 100 సంవత్సరాల కిందే జరిగినటువంటిది, రియల్ జరిగినటువంటిది. మా నాన్నగారు చెప్పేవారు, ఆ ఊరు వాళ్ళు కూడా చెప్పేవారు. ఇప్పుడు ఆ ఊర్లో కూడా, బెక్కంటి ఊర్లో కూడా వాళ్ళకి చాలామందికి తెలియదు, ఇది గతించింది అది. అది కనుక నేను మళ్ళా జ్ఞాపకార్థము మీకు కూడా గ్రామ దేవతలు అంటే ఈ విధంగా ఉంటుందని తెలియటానికి నేను చెప్తున్నాను. అతను అప్పుడు సాకల వాళ్ళు వీళ్ళు కోసేవాళ్ళు, కోళ్ళని గిట్ట కోసేవాళ్ళు కదా. అప్పుడు జాతర ఉంటే కింద చాలామంది కోసారు, చేశారు, దావతులు అంతా చేసుకొని. అప్పట్లో సాయంత్రం పూట లైట్లు గిట్ట ఉండేటి కావు అన్నట్టు. 110 సంవత్సరాల కింద కరెంటే లేదు అసలుకి. సాయంత్రం పూట అవుతుంది, ఇక ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయారు, రాత్రి ఎవరు ఉండరు అన్నట్టు. అది ఒక అడవి లాంటిది అన్నట్టు. నిశ్చలంగా నిర్దేశంగా ఒక్కడుంటే మాత్రం భయంకరంగా ఉంటుంది. ఇప్పుడు అన్ని కరెంట్లు వచ్చినాయి, ఇప్పుడు ఉంటున్నారు ఆ గుట్ట మీద రాత్రిపూట ఉంటున్నారు. అప్పుడు ఎవరు ఉండేవారు కాదు, ఎవరు ఊర్లకు వాళ్ళు వెళ్ళిపోయేవారు జాతర అయిన తర్వాత.
ఆయన కోళ్ళన్నీ కోసాడు, ఆ సాకలైన వెళ్ళిపోయాడు. తర్వాత ఆ సాకలైనకు ఆ కత్తి అక్కడ మర్చిపోయాడు అన్నట్టు. ఏది ఆ గుడి దగ్గర కత్తి మర్చిపోయాడు. మర్చిపోతే అతనికి తెల్లారి ఇంకా వేరే ప్రోగ్రాం వచ్చింది, అది పని చేసే కోసే పని ఉంది కాబట్టి అతను ఏం చేయాలి మరి, కత్తి అక్కడ మర్చిపోయాను, ఆయనకి ఎక్కడ పెట్టినా ఆయనకు తెలుసు కాబట్టి ఒక్కడే వచ్చాడంట సాయంత్రం పూట అక్కడికి, ఆ గుట్ట కాడికి. గుట్ట కింద ఉందన్నట్టు అది ఆలయం. అక్కడ పోయి నేను తీసుకుంటా కదా, చీకటి పడ్డా పర్వాలేదు, అప్పుడు లైట్ గిట్ట ఏం లేదు కదా, పోయి ఎడబెట్టి నాకు తెలుసు కాబట్టి తీసుకుంటా అని ధైర్యంతో వెళ్ళాడు. అక్కడ వెళ్ళి అక్కడ ఎంటర్ అయ్యిండు లోపలికి. ఎట్లా లోపల ఎంటర్ అయ్యిండో గుడి లోపల. అప్పుడు ఇప్పుడు గుడి కట్టిరు పెద్దగానే, అప్పుడు గుడి మామూలుగా లేదు. ఇట్లా ఒక రాయికి 7 విగ్రహాలు అమ్మవార్లు చెక్కి ఉన్నాయి అన్నట్టు అక్కడ. అప్పుడు ఇప్పుడు మంచిగా ఆలయం కట్టిరు, కూర్చోవటానికి చెట్లు చేమలు ఉన్నాయి. అప్పుడు ఏం లేదు, అడవిలాగానే ఉందన్నట్టు అక్కడ. ఖాళీ విగ్రహాలు మాత్రమే ఉన్నాయి అక్కడ. ఈయన ఎప్పుడైతే ఎంటర్ అయ్యిండో లోపలికి, అక్కడ 7 మంది అక్కచెల్లెళ్ళు ఒరిజినల్గా అక్కడ రూపాలు కనపడుతున్నాయి అన్నట్టు. 7 మంది దేవతలు, గ్రామ దేవతలు ఎవరు ఉన్నారో ఆడ క్లియర్గా అందరూ అట్లా కూకొని డిస్కషన్ చేసుకుంటున్నారు అన్నట్టు. వాళ్ళ అక్కచెల్లెళ్ళంతా కూడా ఇట్లా దగదగ బంగారు ఆభరణాలు, పట్టు వస్త్రాలు వేసుకొని, గాజులు అన్నీ వేసుకొని వాళ్ళు ఎలా ఉన్నారంటే దేదీప్యమానంగా దగదగ దగదగ మెరుస్తున్నారంట. ఆయన చెప్పినటువంటి మాటలు. ఆయన ఎప్పుడైతే ఎంటర్ అయిపోయిండో చూసి దిగ్భ్రాంతి చెందాడు. ఏంది అమ్మవార్లు రియల్గా ఇక్కడ ఉన్నారని ఆయన నోటి మాట రావటం లేదు, అలా గజగజ వణుకుతుండ అన్నట్టు. ఎందుకంటే హెవీ పవర్స్ కదా వాళ్ళు, 7 మంది ఒకే చోటు, ఒక్క దేవత వస్తేనే మనము అసలు నోట్లో మాట పెగలది. 7 మంది ఒకే చోట దేదీప్యమానంగా వెలుగుతున్నటువంటి అమ్మవార్లను చూసి అతను అసలు నిశ్చేష్టుడై అలా నిలబడి ఉన్నాడు అన్నట్టు. వాళ్ళు గమనించారు ఇతను చూసి, అరే ఇలా రారా అన్నారు. ఆ గ్రామ దేవతలు పిలిచారు, ఇలా రారా ఎందుకు వచ్చారు అంటే, అమ్మ అని ఇట్లా వణుకుంటా మాట పెగలటం లేదు. అమ్మ కత్తి మర్చిపోయాను తీసుకోవటానికి, నాకు రేపు అవసరం ఉందని వచ్చాను తల్లి అంటే, అలానా అక్కడ ఉంది కత్తి తీసుకపోరా, నువ్వు గిట్ట మేము ఇక్కడ దేవతలు, ఇక్కడ మేము 7 మంది ఉన్న సంగతి ఎవరికైనా చెప్పినావా నువ్వు తలవలికి చస్తావు. ఒకవేళ నువ్వు చెప్పకుండా మా మాట ప్రకారంగా ఉన్నావా, నీకు అన్నీ అనుకూలంగా అయితే అయిపో, అన్నీ అనుకూలంగా అయితే బిడ్డ ఆ కత్తి తీసుకొని వెళ్ళిపో, ఏ మాత్రం నువ్వు వెనక తిరిగి చూడకు, ఎవరికి చెప్పకు మేము ఇక్కడ ఉన్న సంగతి, వెళ్ళిపో అని చెప్పారు అమ్మవార్లు. గజ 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 వణుక్కుంటా కత్తి తీసుకొని ఈయన రిటర్న్ వెళ్ళిపోయాడు ఊర్లకి. ఇప్పుడు అమ్మవారు వాక్కు ఏంటంటే అది సత్యవాక్కు, అది అవుతుంది కనుక ఆయన ఎవరికి చెప్పలేదు. గజ గజ వణుక్కుంటూ ఆయన మామూలుగానే అలా ఉండిపోయాడు. ఇక తెల్లారుస్తుంది, అదే బ్రెయిన్లో మెదులుతుంది కానీ ఎవరికి చెప్పటం లేదు. ఇంకా చెప్తే తల వాళ్ళకి చనిపోతాడు. కానీ రోజులు గడుస్తూ ఉన్నాయి, ఆయనకు మంచిగా జరుగుతుంది.
డబ్బు లోటు లేదు, ఏ విధంగా లోటు లేదు, అన్నీ అన్యోన్యంగా ఆయన సంసారం చాలా అభివృద్ధిలోకి వచ్చింది. వాళ్ళు మాట ఇచ్చారు కదా, అలా అభివృద్ధికి వచ్చింది. పిల్లలు అయ్యారు, పెద్దగా అయ్యారు, చాలా ఒక పొజిషన్కి వచ్చాడు అన్నట్టు. ఆ ఊర్లో కూడా ఒక పెద్ద మనిషిలాగా, ఒక ధనికునిలాగా ఏర్పడ్డాడు. తర్వాత ఈయనకు వృద్ధాప్యం ఆవరించింది, పిల్లలు పెద్దగా అయ్యారు, మనుమలు మన్మరాలు ఇవన్నీ ఉన్నాయి. బ్రెయిన్లో మాత్రం అమ్మవార్లు అక్కడ ఉన్నారు, ఈ సంగతి ఎవరికి తెలియదు అనే ఆలోచన ఆయనకు ఉన్నది. తర్వాత వృద్ధాప్యం ఆవరించింది, ఇంకా శరీరం ఎట్లయినా పోయేది. అక్కడ సాక్షాత్ అమ్మవార్లు గ్రామ దేవతలు ఉన్న సంగతి ఎవరికి తెలియదు, మనం తెలియపరచాలనే ఆలోచన వచ్చింది అతను. వచ్చిన తర్వాత ఇంకా చివరి దశలో ఉన్నానని అందరినీ ఊరోళ్ళని పిలిపించారు. ఆ ఊరోళ్ళు కూడా ఇతనికి పెద్ద మనిషి కదా అని అందరూ వచ్చారు. ఏం చెప్తారో ఏదో చెప్తున్నాడు అని పిలిపిస్తారు. పిలిపిస్తే అందరు ఇట్లా ఊకున్నారు. అప్పుడు ఈయనే కథ మొదలుపెట్టాడు. నేను దగ్గర దగ్గర ఇప్పుడు వృద్ధాప్యం ఆవరించింది, దగ్గర దగ్గర 30-40 సంవత్సరాల కింద జరిగినటువంటి విషయం మీకు చెప్తాను. ఏం విషయము నాయన అంటే చెప్తా వినండి మీరు జాగ్రత్తగా అని చెప్పుకుంటూ ఆయన మొదలుపెట్టాడు. ఇట్లా నేను కత్తి మర్చిపోయాను, కత్తి మర్చిపోయి మళ్ళీ అక్కడికి వెళ్ళగానే దగదగ మెరుస్తున్నటువంటి ఒక గ్రామ దేవతలు 7 మంది యాజ్ it is అక్కజనులు అక్కడ ఉండి తల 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 మెరుస్తూ ఉంటే నేను ఆశ్చర్యచకితమై నేను కదలలేక శవంలాగా అక్కడ ఉంటేను అమ్మవారు పిలిచే ఇలా రా నాన్న ఎందుకు వచ్చావంటే నేను కత్తి మర్చిపోయానంటే, కత్తి మర్చిపోయావా, కత్తి తీసుకొని పో, ఎవరైనా మేము ఉన్నట్టు ఇక్కడ చెప్తివా నీ తల వలిగి సావుగాక అన్నారు. అందుకని నేను ఇప్పటివరకు ఎవరు చెప్పలేదు, ఆమె ఆశీర్వాదంతో ఇంతవరకు నేను ఎదిగాను, ఇప్పుడు నేను చనిపోయినా పర్వాలేదు అని ఆయన చెప్తున్నాడు. ఆయన చనిపోయాడు అతను. అంటే అమ్మవారి వాక్కు ఎప్పుడో 40 ఏళ్ళ కింద చెప్పినటువంటి ఆ మాట అక్కడ ఆయన చెప్పటము చావటము రెండు ఒకేసారి జరిగింది. అప్పుడు అర్థమైపోయింది జనాలందరికీ ఇక్కడ అక్కడ అమ్మవారు సాక్షాత్ అక్కడ కొలువై ఉన్నారు, మనకు కనపడటం లేదు. ప్రతి సంవత్సరం మనం చేస్తున్నాము, వాళ్ళకి సంతోష పెడుతున్నాము, ఊరికే నమ్మకంతో చేస్తున్నాం. కానీ వాస్తవానికి అక్కడ ఉన్న సంగతి మాత్రము అతని ద్వారా క్లియర్గా తెలియటం జరిగింది. అది చాలామంది జనాలు వచ్చి చూసిపోతున్నారు అది తెలిసిన తర్వాత. నేను కూడా ఈ విషయం తెలిసి మా నాన్నగారు ఎన్నోసార్లు చెప్తే నేను ఒక్కసారి పోయి చూశాను. ఏం తల్లి మీరు ఇంత ఆంతరికంగా ఇంత 7 మంది ఇక్కడ కొలువై ఉండి కూడా ఎవరికి కనపడకుండా మీరు ఏం చేయాలనో అది గ్రామాన్ని కాపాడుతున్నారు తల్లి అని నేను నమస్కారం చేసి అక్కడ చాలాసేపు కూకోవటం జరిగింది. ఇప్పుడు కూకోవటానికి కూడా కొన్ని అక్కడ కుర్చీలు లాంటివి వేశారు, సిమెంట్. ఇప్పుడు చాలా ఉంది. అది చూశాను, ఒక రాయి లోపలిని గుడిల్ని ఒక రాయి పెద్ద రాయికి 7 అమ్మవార్లు చెక్కి ఉన్నారు. అవి చూశాను నేను. చూసి నాకు స్టోరీ తెలుసు కాబట్టి నేను నా విషయం ఏంటంటే, ఎక్కడైనా అమ్మవార్లు పవర్ఫుల్ ఉన్నా, ఎక్కడ ఆ టెంపుల్స్, అన్ని టెంపుల్స్ కాదు, కొన్ని జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి కానీ, సికింద్రాబాదు అమ్మవారు కానీ, ఇంకా చాలా అక్కడక్కడ పోతుంటే బల్కంపేట ఎల్లమ్మ కానీ, ఇంకా చాలా చోట్ల అలా పవర్ఫుల్ టెంపుల్స్లో పోతుంటే, ఎందుకంటే నేను భగవంతుని ధ్యానమే చేస్తాను, సద్భావాన్నే మాట్లాడతాను, సత్యంగా ఉంటాను, నిరంతరం ధ్యానం చేస్తాను. కాబట్టి నా మనసు సున్నితమైపోయి పవిత్రమైపోయి నిశ్చలంగా ఉంటుంది. కాబట్టి అమ్మవార్లు నాలాంటి వాళ్ళు పోతే ఎంత ప్రేమ చేస్తారనుకున్నాను. నిజంగా వాళ్ళు అక్కడ కొలువై ఉన్నారు కాబట్టి నా మీద ప్రసరణ అయిపోయి నాకు ఒక మత్తులో ఒక హాయిగా సుఖంగా గోచరిస్తుంది అక్కడ ఉన్నంతసేపు. బయటకు వచ్చినాక కూడా ఆ సుఖం అలానే చాలాసేపు ఉంటుంది అన్నట్టు. ఆల్రెడీ నిశ్చల స్థితి ఉన్నాము, ఇంకా ఎక్కువ సుఖమయంగా కనపడుతుంది అక్కడ పోయినప్పుడు. అలానే అక్కడ కూడా అమ్మవారు బెక్కంటి గుట్ట కింద ఆలయం ఉంది ఇప్పటి కూడా. అది చాలామంది మర్చిపోయారు. అక్కడ ఆడనే కాదు, చాలా చోట్ల కూడా గ్రామ దేవతలు ఉన్నారు, మనకు కంటికి కనపడటం లేదు. ఇంకో చిన్న విషయం ఏంటంటే, మీకు క్లారిటీ చేయడానికి ఈ బ్రహ్మం గారి కొడుకు ఎవరైతే ఉన్నారో పోతులూరయ్య, పోతులూరయ్య శాపం పడ్డది. ఇవన్నీ మీకు తెలిసినటువంటి విషయమే. మనం స్టోరీలోకి వెళ్దాం, అమ్మవార్ల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి. శాపం పడ్డ తర్వాత ఆయనే 12 సంవత్సరాలు వనవాసం భార్య సమ్మతంగా పోయి తపస్సు చేశాడు అన్నట్టు ఆయన పోతులూరయ్య. అందరు కొడుకులు ఎవరు జ్ఞానవంతులు కాలే, ఈ పోతులూరయ్య ఒక్కడు శాపం పడటం వల్ల జ్ఞానవంతుడయ్యాడు, తపస్సు చేశాడు. తపస్సు అంతా చేసి ఒక ఊర్లో పోతే ఒక పోలేరమ్మ ఊర్లో అందరికి కూడా బొబ్బలు పుట్టిస్తుంది అన్నట్టు. ఆమెకి ఏం క్రోధం వచ్చిందో ఏంటో తెలియదు. ఒక్కోసారి వాళ్ళకు కూడా కోపం వచ్చి ఊర్ల మీద పడి అస్తవ్యస్తంగా చేస్తారు. వాళ్ళకి నచ్చకపోతే, వీళ్ళు ప్రేమించకపోతే, ఇష్టానుసారంగా నడిస్తే వాళ్ళే గ్రామదేవతలే ఊర్ల మీద కొంతబడి నష్టం చేస్తూ ఉంటారు, పిల్లల్ని బొబ్బలు పుట్టించి చంపిస్తూ ఉంటారు. ఆ ఊర్లో అలా జరుగుతూ ఉంటే ఈ పోతులూరయ్య పోయిండు. అప్పటికే చాలా పవర్ఫుల్ అయిండు, 12 సంవత్సరాలు కంప్లీట్ కావచ్చింది. ఆయన తపస్సు శక్తి ఆయనకు ఉంది కాబట్టి ఇట్లా ఊర్లలో ఇట్లా పోలేరమ్మ బీభత్సం సృష్టించింది, ఊరు అంతా ఖాళీ అయిపోతుంది అనే వరకు ఈయన పోయిండు అన్నట్టు పోలేరమ్మ దగ్గరికి. ఆ గుడికి పోయి, ఏం పోలేరు ఏంది ఇలా చేస్తున్నావు అంటే, ఆ పోలేరు ఈయనతో మాట్లాడుతుంది అన్నట్టు. ఎందుకంటే సామాన్యంగా ఎవరు కనపడేది, ఎవరితో మాట్లాడేది, అట్లా అంత పవర్ఫుల్ ఉంటుంది అన్నట్టు. ఎవడెవరా నువ్వు నాతో మాట్లాడుతున్నావు, నువ్వెవరు నువ్వు నాతో మాట్లాడుతున్నావు అంటే, ఏం తల్లి ఇలా చేయటం భావ్యమేనా, నువ్వు అందరినీ ఊర్లో బొబ్బలు పుట్టిస్తున్నావు అంటే, నేను మాట్లాడడం కాక నన్ను నువ్వు హెచ్చరిస్తున్నావా నువ్వు అని ఆమెకు ఒక ఆంబాన అహంకారం ఉంటుంది అన్నట్టు. ఈయన ఎంతటి వాడని తెలుసుకోకుండా, బ్రహ్మంగారు కొడుకనే భావం కూడా లేకుండా ఆమె ఈయన మీద అటాక్ అయింది అన్నట్టు. అటాక్ అయిపోయి చూడు నిన్ను ఏం చేస్తా అంటే, ఏం చేస్తావు తల్లి నువ్వు అంటే, చూడు ఏం చేస్తావు, నేను మాట్లాడుతున్న మాటకు మాట జవాబిస్తావు అని ఆ అహంభావంతో ఆ పోలేరమ్మ ఆమె పవరు ఈ బ్రహ్మంగారి కొడుకు పోతులూరయ్య మీదకి ప్రవేశింపచేసింది. ఇట్లా పైన ఈ బొబ్బలన్నీ ఈయనకు పుట్టినాయి పోతులూరయ్యకు. పుట్టంగానే ఈయన దైవ సంభూతుడు, ఎందుకంటే ఒక సాక్షాత్ ఆ విష్ణు అంశకు పుట్టినటువంటి బ్రహ్మంగారికి పుట్టినటువంటి పోతులూరయ్య, అందులో తపస్సు చేసిన వాడు, వాళ్ళ నాన్నగారి యొక్క పవర్ కూడా ఉంది కాబట్టి ఆ బొబ్బలు పుట్టిన పెద్ద ప్రాబ్లం రాలేదు. తర్వాత అవి తగ్గిపోయినాయి. తగ్గిపోగానే పోతులూరయ్య కోపం వచ్చేసి, నువ్వు ఇంతమందిని ఇష్టానుసారంగా చేస్తున్నావు, చూడు నువ్వు ఏమైపోతావు, నీ నోరు పడిపోగాక అని చెప్పం పెట్టాడు. ఎప్పుడైతే నోరు పడిపోగానే ఆమె మాట పెకలటం లేదు, ఇంకా మాట రావటం లేదు, శక్తి హీనమైపోయింది అన్నట్టు. ఎప్పుడైతే శక్తి హీనమైందో ఆ పోలేరు సరెండర్ అయిపోయింది. అమ్మో ఈయన సామాన్యుడు కాదు, మహానుభావుడు, ఎవరు నన్ను అనేవరకు అప్పుడు చెప్పి నేను బ్రహ్మంగారు కొడుకుని పోతులూరయ్యను, నాకు ఇట్లా ఇట్లా అయిందంటే అప్పుడు ఆమెకు మళ్ళీ తిరిగిగా మాట్లాడుతుంది అన్నట్టు, ఇంకా కొంచెం పెకులుతుంది మాట. అయ్యో నాయనా, మీ నాన్నగారు నాకు ఇక్కడికి వచ్చారు గతంలో, వచ్చి ఈ అంతా ఈ నెగిటివ్ థాట్స్ ఇవన్నీ నాకు వద్దు నాన్న, నువ్వు సామాన్యుడు కాదు, నీతోటి వచ్చి నీ ఏరియాలో ఉంటే చాలు నేను పవిత్రమైపోతా అని నేను మీ నాన్నగారిని బతిలాడాను. మా నాన్నగారు ఇంకా నీకు సమయం ఉంది పోలేరమ్మ, మా కొడుకు కొన్ని రోజుల తర్వాత వస్తాడు, తిరుక్కుంటూ నీ దగ్గరికి వస్తాడు, మా కొడుకు ద్వారా మీరు మా గ్రామానికి రావచ్చు అని చెప్పిండు గతంలో ఎప్పుడో, అది ఇప్పుడు గుర్తుంది. అలాగే వచ్చావా తండ్రి, నేను గుర్తించలేను, నన్ను మన్నించు అంటే అప్పుడు మళ్ళీ మన్నించాడు ఆ పోలేరమ్మని. మళ్ళీ మాట గిట అన్నీ రావటం జరిగింది అన్నట్టు. అప్పుడు ఆ పోలేరు, నాన్న నీ ఎంబడే వస్తాను, నాకు ఇక్కడ అస్తవ్యస్తంగానే ఉందంటే సరే రా తల్లి అని ఆ పోలేరమ్మను గ్రామదేవత, ఇది ఒరిజినల్గా జరిగినటువంటి విషయాలు, ఇది 350 సంవత్సరాల కింద ఇంచుమించు జరిగినటువంటి విషయమే ఇది. ఆ పోలేరమ్మను అలా ఈయన కాలం కూడా శపం కూడా 12 సంవత్సరాలు అయిపోయింది కనుక ఆ పోలేరమ్మను తీసుకొని వచ్చాడు. వచ్చి ఊరు చివరిలోకి వచ్చిన తర్వాత ఊర్లో గ్రామ చివర్లోనే వచ్చి అప్పుడు పోతులూరయ్య చెప్తాడు, నీకు ఇంతకన్నా ఇంకా లోపల రావటానికి వీల్లేదు, నీకు నీ స్థానం ఇక్కడనే, నువ్వు ఇక్కడనే ఉండు అని చెప్పి ఆమెను అక్కడ పెట్టి ఊర్లోకి వెళ్ళిపోయాడు పోతులూరయ్య. ఇప్పుడు అక్కడ ఈమె గుడి అక్కడ ఉంది పోలేరమ్మది. ఎక్కడి నుంచి వచ్చింది? వేరే చోటు నుండి వస్తే అక్కడ ఇప్పుడు పోలేరమ్మ రియల్గా ఉంది, అక్కడ ఊరు చివరిలో ఉంది. ఇప్పుడు బ్రహ్మంగారికి నిప్పు పెట్టినటువంటి పోలేరమ్మ వేరే, ఈ పోలేరమ్మ వేరే. ఈ పోలేరమ్మ వేరే ఊరు నుండి వచ్చి అక్కడ బస చేసింది. బ్రహ్మంగారికి నిప్పు పెట్టి సుట్ట కలవటానికి వచ్చింది. అది ఊర్లోనే ఉంది ఆ పోలేరమ్మ. ఇప్పుడు కూడా గుడి మంచిగా కట్టారు. అంటే బ్రహ్మంగారి ఇంటి పక్కకే ఉంటుంది అన్నట్టు ఈ పోలేరమ్మ, నిప్పు తీసుకొచ్చిన పోలేరమ్మ. ఈ పోలేరమ్మ ఒక ఊర్లో 2 పోలేరమ్మలు ఉన్నాయి ఇప్పుడు. సాక్ష్యంగా పోయినప్పుడు మీరు కందిమల్ల పోయినప్పుడు చూడవచ్చు క్లియర్గా. ఇది ఇట్లా నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రతిదీ అమ్మవార్లు కానీ గ్రామ దేవతలు కానీ ఇంకా ఇంకా అలా పవర్ఫుల్ ఉన్నటువంటి వాళ్ళు కానీ వీళ్ళంతా యాజ్ it is ఉన్నారు. వీళ్ళు రాత్రి సంచరిస్తూ ఉంటారు. వీళ్ళు అంటే నిశాచరులు అంటే రాక్షసులు తిరుగుతూ అంటే దయ్యాలు గిట్ట తిరుగుతుంటాయి కదా, ఈ అమ్మవార్లు వీళ్ళు కూడా ఆ బస్తీని కానీ ఊరిని కానీ కాపాడటానికి వాళ్ళు ఏం చేయాలనో వాళ్ళు సుఖంగా ఉంటూ ఇతరులను కూడా మంచిగా వాళ్ళు ఎంతవరకు సాధ్యం కావాలో అంతవరకు చెడు రాకుండా చూస్తూ ఉంటారు. ప్రతిదీ కూడా మనకు పెద్దలు నిర్ణయించరు. బొడ్డురాయి అంటారు ఊర్లో బొడ్డురాయి, అక్కడ కూడా ఒక పవర్ ఉంటుంది అన్నట్టు. అంటే చెడు ఇంటర్ కాకుండా అది కాపాడుతూ ఉంటుంది అన్నట్టు, దానికి ఒక పవర్ ఉంటుంది. మనకి ఆ నాలెడ్జే మర్చిపోయారు అన్నీ ఇప్పుడు. వెనకట వాళ్ళు సామాన్యంగా అన్నీ పెట్టి ఉన్నారు వాళ్ళు. ప్రతి గ్రామ దేవత కానీ మనము గుళ్ళకు పోయినప్పుడు మంచిగా భక్తితోటి అక్కడ మనస్ఫూర్తిగా అమ్మ తల్లి మీరున్నారు, మీరు ఉండటం వల్లే మేము ప్రశాంతంగా ఉన్నాం, లేకపోతే అస్తవ్యస్తంగా అవుతున్నాం, తల్లి మీరు తప్ప మాకెవరు లేరని సదృహృదయంతో మీరు మొక్కితే మీ మనస్సు ద్వారా ఆ అమ్మవారికి వెళ్ళిపోతుంది. ఆ అమ్మవారు ఏం చేయాలో అది చేస్తుంది. ఏదైనా మీరు సద్భావంతో నిశ్చలంగా మనస్ఫూర్తిగా మీరు ప్రాధేయపడాలి. ఇష్టం వచ్చినట్టు కోరికలు కోరకూడదు. లోపట ఒకటి బయట ఒకటి పెడితే వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళు సూక్ష్మ స్వరూపులు, నీ మనసును గ్రహించే శక్తి ఉన్నటువంటి వాళ్ళు. అందుకని అక్కడ అమ్మవారి దగ్గర తోక జాడించొద్దు. అక్కడ ప్రశాంతంగా వాళ్ళ లోపల ఒక తల్లిని ఏ విధంగా మనం ప్రాధేయపడతామో ఈ అమ్మవార్లను కూడా ఆ విధంగా సరెండర్ అయిపోతే వాళ్ళు మన మీద జ్ఞాన దృష్టి ప్రసాదిస్తారు. వాళ్ళు ప్రశాంతంగా ఉండేటట్టు మనకు ప్రసాదిస్తారు. ఈ టెక్నిక్ తెలుసుకోవాలన్నట్టు ఫస్ట్. అంటే గతంలో కూడా నేను బాగా ధ్యానం చేసేటప్పుడు బాగా నిశ్చలంగా నిరంతరం ధ్యానం చేసేటప్పుడు ఏమవుతుంది అంటే చుట్టుపక్కల ఎవరో తిరిగినట్టు కనపడేది అన్నట్టు. ఇట్లా ఒకవైపు మనం అలా చూస్తూ ఉంటే ఇక్కడ సైడ్లో తిరిగినట్టు కనపడుతుంది. ఎవరు తిరుగుతుర్రు అని ఇట్లా చూసే వరకు ఎవరు కనపడేవాళ్ళు కాదు. అంటే మనకు ఎప్పటికీ అలా అలా ధ్యాన స్థితిలో అంటే కళ్ళు తెరిచి అలా ఒకే వైపు అలా నిశ్చలంగా ఉన్నప్పుడు మనకు తెలియకుండానే వేరే లోకము, వేరే ఇంకా ఏవేవో దేవతలు కనపడేవారు. ఒకసారి శివుడు కనపడుతున్నాడు. అంటే నిద్ర కాదు ఇది, కళ్ళు తెరిచే ఉంటాయి అలా నిశ్చలంగా. ఎప్పుడు మనము ఇక్కడ ఈ దృశ్యం పోతుందో తెలియదు, ఆ దృశ్యంలో ఉంటాము. ఒకసారి కైలాసం కనపడుతుంది. ఆ కైలాసంలో శివుడు తాడి చెట్టు అంత ఉన్నాడు. సేమ్ యాజ్ it is ఫోటోలో ఎలా ఉన్నాడో అలా చర్మాన్ని ధరించి, మృగ చర్మాన్ని ధరించి, సర్పాలు, జటాయులు అంతా అక్కడ కొండలు, నందీశ్వరుడు అందరు సమస్తము నంది గణములంతా కూడా నాకు కనపడుతున్నారు. నేను మామూలుగా కింద ఉన్నాను, ఆయన పైన ఉన్నాడు, తాడి చెట్టు అంత ఎత్తున్నాడు శివుడు. ఆ శివుడు నన్ను చూస్తున్నాడు, నేను శివుడిని చూస్తున్నాను. దాంట్లో ఆ దృశ్యంలో నేను నిద్ర కాదు, ఇది మేలు కుర్చీలో ఊకొనే ఉన్నాను, ఈ దృశ్యం కనపడుతూ ఉంది. తర్వాత అలా చూస్తుంటే నేనేమనుకున్నా అంటే నా కళ్ళు చూస్తుంటే ఎంతో కొంత పవిత్రమైంది అని అనుకుంటూ శివుడు నన్ను గమనిస్తుండనే భావం నాకు ఏర్పడ్డది. అలా ఒకరికొకరు చూసి శివుడు ఒకటే ఒక వచనం పలికాడు, నన్ను వీక్షిస్తే అని. ఆ అన్న అందంగానే అది అదృశ్యం అయిపోయి మళ్ళీ నేను కుర్చీలో ఊకున్న ప్లేస్ ఏడ ప్లేస్ ఉన్నా ఆ ప్లేసే కనపడుతుంది. అంటే ఇట్లా ఇట్లా చాలా రోజులు నాకు కనపడేది ఒక దేవతలు కానీ, ఒక మహర్షులు కానీ, జరగబోయేది కానీ, ఇలా నిశ్చలంగా ఉన్నప్పుడు ఏకస్థితిలో అది ఆ కన్ను కొట్టకుండా నిశ్చలంగా అలా ఉన్నప్పుడు నాకు ఇలాంటి సందర్భాలు కనపడి చాలా రోజులు అలా నాకు జరిగింది అన్నట్టు. జరగబోయేది కూడా తెలిసేది అన్నట్టు. ఒక వ్యక్తి కనపడి ఆ వ్యక్తి మనసులో ఉన్న మాట కూడా చెప్పేవాడు. రియల్గా అది చూస్తే అది వాస్తవంగా ఉండేది అన్నట్టు. అంటే మనం నిశ్చలంగా ఎంతెంత నిశ్చలమవుతుందో అంతంత అంతర్రాష్ట్రాలు మనకు తెలియబడతాయి. ఇంతనే అర్థం చేసుకోండి. ప్రతిదీ కూడా మన మనసులో బరువు ఉన్నంతసేపు ఏం తెలియటం లేదు. ఒక ఉదాహరణకి మనం పరిగెడుతున్న కొద్దీ చెట్లు వెనక్కి పరిగెట్టినట్టు కనపడుతుంది. వాస్తవానికి చెట్లు పరిగెట్టడం లేదు, మనం పరిగెడుతున్నాం. మనకు ఎట్లా కనపడుతుంది? చెట్లు పరిగెట్టినట్టు కనపడుతుంది. ఇది మనకు అర్థం కావాలి. చెట్లు పరిగెడుతున్నాయి మనం అనుకుంటున్నాం, అంటే మనకు తెలుసు కాబట్టి చెట్లు పరిగెడతలేవు, మనం పరిగెడుతున్నాం. కానీ ప్రపంచంలో కూడా అంతే, మనం పరిగెడుతున్నాం కానీ పరిగెడతలేమనుకుంటున్నాము, ప్రపంచమే పరిగెడుతున్నాం అనుకుంటున్నాం. అందుకని ఇక్కడ మనం ఆగాలి. మన మనసు ఎప్పుడైతే ఆగుతుందో, ఎప్పుడైతే నిశ్చలంగా అవుతుందో, ప్రపంచం అంతా ఉన్నది ఉన్నట్టుగా తెలియబడుతుంది. అసలు మంచి ఏంది, ఏ చెడు ఏంది తెలియబడుతుంది. ఇప్పుడు తెలియబడటం లేదు, ఎందుకంటే మనము అస్తవ్యస్తంగానే మాట్లాడుతున్నాము, అసత్యంగానే మాట్లాడుతున్నాము. కనుక మనకు అసత్య ఫలితమే వస్తుంది, నిశ్చలత్వం తెలియటం లేదు. మనకు నిశ్చలత్వం రావాలంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా మనము మార్చుకుంటూ ఉండాలి. మన మనసును ఫిల్టర్ పడుతూ ఉండాలి, చిలుకుతూ ఉండాలి, చిలుకుతూ ఉండాలి. చిలకంగా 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 పాలలో చిలుకుతూ వెన్నెల చిలుకుతూ చిలుకుతుంటే వెన్న వస్తుంది. ఆ వెన్న కాస్త కాస్త నెయ్యి అవుతుంది. అలానే మన లోపట మానసికంగా మనము అలా చేస్తూ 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 ఒక రోజుకి వెన్నెలాగా వస్తుంది. వెన్నెలాగా వచ్చినప్పుడు అప్పుడు నిశ్చల స్థితి ఉండి వైరాగ్యం వచ్చిందంటే అది వెన్నగా మారుతుంది. ఎప్పుడైతే వెన్నగా మారిందో నువ్వు స్వయం ప్రకాశకుడు అవుతావు, నువ్వు నిశ్చలుడు అవుతావు, చావు పుట్టుక లేకుండా అవుతావు. ఇవన్నీ చాలా ప్రక్రియలు ఉన్నాయి. మనము గ్రామ దేవతల గురించి ఈ వీడియో ఉంది కాబట్టి గ్రామ దేవతలు యాజ్ it is ఉన్నాయి. అవి ఉన్నది ఉన్నట్టు తెలియటం లేదు మనకు. అవి ఏం చేయాలి, అది చేస్తుంది. గ్రామ దేవతల్ని కూడా మనము ఏ ఇది గుడే కదా, ఇది రాయే కదా, దీంట్లో ఏమో ఆ రాయిలో కూడా ఒక పవర్ ఉంది. మంత్రోచ్చారంతో అక్కడ చేస్తే అక్కడ ఒక పవర్ తయారైపోయి అక్కడ ఒక వలయం లాగా ఒక అమ్మవారు అక్కడ సృష్టింపబడుతుంది. అక్కడ మనమే తయారు చేసినాం కాబట్టి ఆ సృష్టింపబడి బడి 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 ఒక రోజుకి అది దేవతగా మారి ప్రజలకు ఉపయోగపడుతుంది. కనుక మనం కూడా అన్నీ ఇక గ్రామ దేవతలే కాదు, చనిపోయిన వాళ్ళు కూడా తెల్లందాక తిరుగుతూ ఉంటారు. వాళ్ళకి ఎందుకంటే అకాల మృత్యువు అవుతుంది. అంటే మృత్యువు అకాల మృత్యువు అంటారు. మృత్యువు అంటేనేమో భగవంతుడు రాసినటువంటి ఆయుష్ కంప్లీట్ అయిన తర్వాత చావటము, వృద్ధాప్యం ఆవరించి చనిపోవటము, అది మృత్యువు అంటారు. వాళ్ళకు ఆటోమేటిక్గా ఆ దైవం ఎక్కడ తీసుకుపోవాలో అక్కడ తీసుకుపోయి అక్కడ స్వర్గం పోవాలన్నా నరకం పోవాలన్నా అక్కడ అనుభవించి మళ్ళీ తద్వారా రావటం జరుగుతుంది. అదే అకాల మృత్యువు అయితే ఒక 70 ఏళ్ళు బతకాలి అనుకో, 50 ఏళ్ళనే యాక్సిడెంట్ అయి చనిపోయాడు, ఇంకా 20 ఏళ్ళు వయసు ఉంది అతనికి, శరీరం పోయింది, ఇంకా గూడు లేదు ఇంకా శరీరం. కనుక వాళ్ళు గాలి ధూళిగా సూక్ష్మ శరీరంతో వాళ్ళు మనసు బుద్ధి చిత్తం అహంకారం అన్నీ దాంట్లో ఉంటాయి సూక్ష్మ శరీరంలో, అది తిరుగుతూ ఉంటుంది అన్నట్టు. వాళ్ళు చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది అలా అకాల మృత్యుగా చనిపోయినటువంటి వాళ్ళు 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 కూడా కలుసుకొని వాళ్ళు వాళ్ళు అలా ఉంటారు అన్నట్టు. అంత గాలి ధూళిగా ఉంటారు వాళ్ళు. వాళ్ళకు కూడా మనస్తత్వం ఉంటుంది, అన్నీ ఉంటాయి, కానీ శరీరం మాత్రం ఉండదు అన్నట్టు. వాళ్ళు మనకు చెప్పే ప్రయత్నం చేస్తారు కానీ వాళ్ళు మనకు కనపడరు. కారణం ఏంటంటే శరీరం లేదు, సూక్ష్మ శరీరం ఉంది. ఆ సూక్ష్మ శరీరం మనం చూసే కెపాసిటీ మనకు లేదు కనుక మనము వాళ్ళు చెప్పేటి మనకు అందటం లేదు. ఒక మహానుభావులు మహాత్ములైతేనే వాళ్ళని గమనించగలుగుతారు. ఎందుకంటే వాళ్ళకు సూక్ష్మాన్ని దర్శించే కెపాసిటీ వాళ్ళ ఒకటి వస్తుంది. జ్ఞాననేత్రాలు ఉదయిస్తాయి కాబట్టి ఆ జ్ఞాననేత్రాలు ఎవరికైతే ఉదయిస్తాయో అక్కడ గ్రామ దేవతలు, ఇక్కడ ఇలాంటి వాళ్ళు, ఇంకా రకరకాల నైట్లో తిరిగేటువంటి వాళ్ళంతా కూడా దర్శనం ఇస్తారు. వాళ్ళతో ఆ సాంగత్యము ఉంటుంది క్లియర్గా. అందుకని మనము కంటికి కనబడతలేరు అని ఇష్టానుసారంగా మనం మాట్లాడకూడదు. దైవము సూక్ష్మ స్వరూపమై ఉంది, అంతటా గమనిస్తుంది, అంతటా కండ్లు ఉన్నాయి దానికి. మనము ఎవరు చూస్తలేరు కదా ఇష్టానుసారంగా మాట్లాడకూడదు. ఎవరిని కూడా నమ్మించే అవసరం లేదు. నిజం మాట్లాడితే దైవానికి చాలా సంతోషము. సత్యాన్ని నడిచే ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని మనం కాపాడితే ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది. కనుక మనము ఎప్పుడు చూసినా ధర్మం వీడకూడదు. ఎవరైతే ధర్మాన్ని వీడకుంటుంటారో వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు, అన్ని విధాల సుఖమయంగా ఉంటారు, ప్రజలకు కూడా ఇష్టులై ఉంటారు వాళ్ళు. కనుక మనం కూడా ధర్మాన్ని ఆచరిస్తూ, దైవాన్ని ప్రేమిస్తూ, మనల్ని మనం ప్రేమిస్తూ ముందుకు వెళ్తే బాగుంటుందని సందర్భం తెలుపుతూ నేను సెలవు తీసుకుంటాను. జై సద్గురుదేవ, జై గురుదత్త.